తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. శుభవార్త. వానాకాలం పెట్టుబడి సాయం ఏదైతే గత ప్రభుత్వం రైతు బంధుగా, ఈ ప్రభుత్వం రైతు భరోసాగా ప్రతి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే విడుదల చేస్తామని చెప్పారు. సో ఇప్పటికే లేట్ అయింది. ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ముందుకొచ్చిందనమాట అందరి ఖాతాలో డబ్బులు వేయడానికి. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న రైతులందరికీ అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇప్పటికే లేట్ అయింది కాబట్టి శని కావచ్చు, ఆదివారాలు, సోమవారాలు చూడకుండా ప్రభుత్వం అయితే అందరికీ డబ్బులు అయితే విడుదల చేయాలని స్పష్టత చేసింది అనమాట. సో ఏ క్షణంలో కూడా మీకు డబ్బులు పడైన అవకాశాలు అయితే ఉంది కాబట్టి అన్న కొంతమంది రైతులు ఏం చెప్తున్నారంటే మాకు డబ్బులు అయితే పడ్డాయని చెప్పేసి అంటున్నారు, కొంతమంది ఏమో పడలేదని అంటున్నారు. సో మీకు ఒకవేళ డబ్బులు కనుక పడ్డట్టయితే మీ ఫోన్లోకి మెసేజ్ వస్తున్నాయండి, కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఇన్ని ఎకరాలు ఇంత పొలం ఉందని చెప్పేసి. మిగతా రైతులకు ఎప్పటి నుంచి డబ్బులు పడే అవకాశాలు అయితే ఉంది. రేపు ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు ఉన్న వారికి డబ్బులు పడతాయి, ఎంత పొలం ఉన్న వారికి డబ్బులు పడతాయి, గతంలో రైతు బంధు రాకున్నా ఈసారి పడుతుందా, రైతు బంధు వచ్చిన వాళ్ళకే డబ్బులు పడతాయా? చిన్న ఇన్ఫర్మేషన్ అండి. రైతులు ఇటు ప్రజలందరూ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే ఎన్పిఎస్ వాత్సల్యత స్కీమ్ ఒక కొత్తదైతే లాంచ్ చేశారనమాట. నెలకు మనకు ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలతో కనుక కట్టుకున్నట్లయితే పొదుపు పదకొండు కోట్ల రూపాయలు అయితే వస్తుందన్నమాట. ఈ స్కీమ్లో సంబంధించి పిల్లలందరికీ కూడా అర్హులు. అరవై ఏళ్ళు వచ్చేసరికి అయితే పదకొండు కోట్ల ఐదు లక్షల రూపాయలు అయితే చేతికైతే వస్తాయన్నమాట. సో దీంట్లో సంబంధించి పూర్తిగా నెలకు కనుక ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలు కనుక ఏటా కట్టినట్లయితే పదివేల రూపాయలు, అది పద్దెనిమిది ఏళ్ళ వరకు జమ చేస్తే పెట్టుబడి అనేది ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలు అవుతుంది. ఇక దీనిపైన పది శాతం అనేది రిటర్న్ వడ్డీ వస్తుంది. దాంతో ఐదు లక్షల వరకు అయితే మన చేతికి అయితే అందుతుందన్నమాట. ఇది బెస్ట్ స్కీమ్, పది శాతం వడ్డీ వస్తుంది కాబట్టి. అదేవిధంగా అరవై ఏళ్ళ వరకు కంటిన్యూ కనుక కట్టినట్లయితే ఆరు లక్షలు పెట్టుబడి అవుతుంది కట్టినట్టు. దాని దీనిపైన రిటర్న్ అనేది పది శాతం ఉంటే రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లు అయితే వస్తుందన్నమాట, రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల వరకు. అదేవిధంగా పదకొండు పాయింట్ ఐదు తొమ్మిది శాతంతో ఐదు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయలతో మొత్తానికి ఇంత డబ్బు అయితే రావడానికి అయితే అవకాశాలు అయితే ఉంది కాబట్టి. ఇక పన్నెండు శాతం కనుక వడ్డీ వచ్చినట్లయితే పదకొండు కోట్లు అయితే అందుతాయి అన్నమాట. సో అన్నీ కూడా షేర్ మార్కెట్లో ప్రభుత్వం మన తరపున అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. ఈ పథకాన్ని అయితే ఏదైతే దేశవ్యాప్తంగా ఇప్పటికే అర్హులందరికీ ఎవరైతే ఉన్నారో ఇంట్రెస్ట్ ఉన్న వారు కూడా నియర్లోని బ్యాంకులో కానీ పోస్ట్ ఆఫీసుల ద్వారా కానీ ఓపెన్ అయితే చేస్తున్నారనమాట. ఇక తెలంగాణలో పూర్తి స్థాయిలో ఆ రైతు రుణాలకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఒక కీలక అప్డేట్ అయితే అందించింది, గుడ్ న్యూస్. సో ఈ దసరా కానుకగా ఇటీవల కాలంలో ప్రభుత్వం అయితే కొన్ని పథకాలు లాంచ్ చేయబోతున్నారు. వీడియోను చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో మనకు రేపు ఏ జిల్లాలో డబ్బులు పడతాయి, ఎంత భూమి ఉన్న వారికి పడతాయి అంటే మొదటగా ఒక గుంట నుంచి రెండు గుంటలు, మూడు గుంటలు, ఈ రకంగా ఒక ఎకరానికి నలభై గుంటలు కాబట్టి ఒక గుంట నుంచి దాదాపు ఇరవై గుంటల వరకు ఒక స్టేజీ, తర్వాత ఇరవై గుంటల నుంచి నలభై గుంటల వరకు రెండో స్టేజీ, ఈ రకంగా మొదట కంప్లీట్ చేసిన తర్వాత ఇలా మొత్తం ఏదైతే దశల వారీగా పెంచుకుంటూ పోయి ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ కూడా మొదటి దశలో అయితే స్పీడప్ చేసి అందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయండి. ఈసారి ప్రభుత్వం ఏదైతే యాసంగి అదేవిధంగా రబీ సీజన్లు కలిపి మొత్తానికి పదిహేను వేల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయాలని దీనికి సంబంధించి కూడా పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసింది. ప్రభుత్వంలోనే రబీ ఖరీఫ్ సీజన్లకు సంబంధించి రైతులను ఆర్థికంగా ఆదుకోవడానికి కోసం అయితే రైతు బంధు పథకం, ఇప్పుడు ప్రస్తుతానికి రైతు భరోసా. సో మొత్తానికి అయితే జూలైలోనే అందాల్సి ఉండగా వివిధ కారణాల వల్ల ప్రభుత్వం ఆలస్యం చేయగా, ఇక ఎందుకంటే రుణమాఫీ నేపథ్యంలో ఈ పథకాన్ని వెనక్కి నెట్టి తర్వాత ఫస్ట్ అయితే రైతు రుణమాఫీని అయితే మూడు విడతలు అందరి ఖాతాలో వేశారు. కొంతమంది కాక బ్యాంకుల చుట్టూ ఇప్పటికి కూడా తిరుగుతున్నారనమాట. సో అట్లాంటి వారికి అయితే ప్రభుత్వం చెప్పింది ఏంటంటే మీరు ఏదైతే టెక్నికల్ ఇష్యూలు కనుక ఉన్నట్లయితే వ్యవసాయ అధికారులను సంప్రదించి తగిన డాక్యుమెంట్లు అవన్నీ కూడా సబ్మిట్ చేస్తే బ్యాంకర్లు వారు క్లియరెన్స్ ఇచ్చి ప్రభుత్వానికి పంపుతారని చెప్పారనమాట. వడ్డీ డబ్బులు కూడా కట్టండి, ఈ నెల చివరాఖరికి అందరికి డబ్బులు అయితే పడతాయని చెప్పేసింది. ఇక అదేవిధంగా ఇదిలా ఉంటే అక్టోబర్లో దసరా పండుగ ఉండడంతో ఈ దసరా పండుగకే మనకు డబ్బులు అయితే ఇవ్వనున్నట్లు ప్రభుత్వ పెద్దలు చెప్పడంతో రైతుల్లో అయితే ఆశలు అయితే చిగురుస్తున్నాయి. సో మొత్తానికి రైతు బంధు నిధులు అయితే జమ కాబోతున్నట్టు దీనికి సంబంధించి మార్గదర్శకాలు ఏ విధంగా ఉండబోతున్నాయి దానిపై రైతుల్లో అయితే ఆందోళన ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతుల్లో డోకా లేకున్నా పెద్ద రైతుల్లో మాత్రం ఆందోళన ఉంది. ఎందుకంటే కట్ ఆఫ్ ఎన్ని ఎకరాలకు ఉండబోతుందనే సందేహాలు వారిని అయితే వెంటాడుతున్నాయి. ప్రభుత్వం అయితే పది ఎకరాల లోపు ఉన్న వారికి వేస్తే మిగతా వారికి రైతు భరోసా దూరం కానుంది కాబట్టి, అలాగే ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేసిన వారికి కూడా రైతు భరోసా ఈసారి రాదన్నమాట. కౌలు రైతులకు స్పష్టత లేకపోవడం వల్ల ఎంతమందికి వస్తుందో ఎంతమందికి రాదని చెప్పేసి చాలా వరకు అయితే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిపోయిన రైతులకైతే ఈ నెల చివరాఖరి నుంచి దాదాపు ఆ అక్టోబరు మనకు పన్నెండు తారీఖున దసరా పండుగ ఉంది కాబట్టి ఆ తేదీ వరకు అయితే డబ్బులు అయితే పడతాయి. ఇక పూర్తి స్థాయిలో అయితే మొత్తానికైతే అందరికీ కూడా టైం అయితే కేటాయించి అనుకున్న విధంగానే ప్రభుత్వం ముందుకెళ్తుంది. నిధులు కూడా సిద్ధమైతే చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే అందించారు. సో మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రేపు అయితే కొన్ని జిల్లాల్లో అయితే ముందుగా అయితే పడతాయండి. ఎందుకంటే పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని టెక్నికల్ ఇష్యూలు అయితే వస్తున్నాయట. సో వాటిని సవరించాలంటే ఎటువంటి ఎవరికి వేస్తే బాగుంటుంది, వారి ప్రజల నుంచి అదేవిధంగా రైతుల నుంచి ఒపీనియన్ తీసుకోవాలి కాబట్టి ముందుగా కొంత డబ్బులు వేసితే ఎలా ఉంది వారి సర్వే, ఇక రైతులు అదేవిధంగా ఆ గ్రామాల వారిగా కూడా కొంత సర్వే అయితే చేస్తున్నట్లు తెలుస్తుంది. సో మొత్తానికి మిగతా కంగారు ఎవరు పడకండి, అందరు కూడా డబ్బులు అయితే పడతాయండి. ప్రభుత్వం అయితే పెద్ద ఎత్తున ఏదైతే కొత్త రేషన్ కార్డులు ఇప్పటికి చాలా మంది లేవు, అదేవిధంగా ఆ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవాలని పది ఎకరాలు సాగు చేస్తున్నట్లయితే అందులో పూర్తి స్థాయిలో ప్రతి ఎకరం కూడా సాగు చేస్తేనే ఇస్తారట, లేదంటే ఇవ్వరని చెప్పేసి. అదేవిధంగా అదేవిధంగా పది ఎకరాలు ఉన్న రైతు ఎవరికైనా కౌలుకి ఇచ్చినట్లయితే కౌలుకు యజమాని నుండి ఏదైతే బాండ్ రూపంలో తీసుకోవాలని, ఎందుకంటే దాంతోపాటు ఎంత కౌలు చేస్తున్నారు ఏందనేది అది వ్యవసాయాధికారులు వచ్చి కొలిచిన తర్వాతనే పక్కాగా లెక్క ప్రకారం అయితే వేయనున్నారు. ఒకవేళ నిజంగా లబ్ధిదారు రైతు అయినట్లయితే ఐదు ఎకరాలకు ఉంటే దాదాపు ఒక రెండు మూడు ఎకరాలు కనుక సాగు చేసి మిగతా పడావి పెడితే వారికి అయితే రావు. ఇందులో రేషన్ కార్డు ప్రామాణికంగా అంటే ఒక కుటుంబంలో దాదాపు పది ఎకరాలు ఉంటే తండ్రికి ఐదు ఎకరాలు, కొడుకు ఐదు ఎకరాలు ఉంటే ఈ విడివిడిగా కార్డులు ఉంటే పర్లేదు వస్తాయండి. ఒకవేళ ఒకటే కార్డు ఉన్నట్లయితే ఒకే ఐదు ఎకరాలకు వచ్చే అవకాశాలు అయితే ఉంది. దీనికి సంబంధించి సో మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని విధానాలు అయితే రూపొందిస్తున్నారన్నమాట. ఎట్టకేలకు రైతుల్లో అయితే ఆశ అయితే నెలకొంది. సో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి ఈసారి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయాలని ప్రభుత్వం ఇందుకు సంబంధించి దాదాపు ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాలకైతే అందులో కూడా కొంత కోత విధించడానికి ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చేసిన పొరపాట్లు చేయకూడదని ఇక అనౌన్స్మెంట్ చేసి డేట్ ఎప్పుడైతే చేస్తామో అప్పటి నుంచి ఒక ఇరవై రోజుల వరకే పండుగ అయిపోలోపే అందరికి కూడా డబ్బులు వేసినట్లయితే ఈసారి ఈ డబ్బులకు సంబంధించి కూడా దసరా పండుగకైతే వాడుకుంటారు. కాబట్టి రైతులు ఇప్పటివరకు ఉన్నటువంటి నెగిటివ్ పోయి పాజిటివ్ అయితే వస్తుంది. తర్వాత మొత్తానికైతే మనకు త్వరలోనే ఎలక్షన్లు, పంచాయతీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి ఇవి మనకు పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం పైన పాజిటివ్గా మారే అవకాశాలు ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు అయితే వెల్లడిస్తున్నాయి. సో దీనికి సంబంధించి చూడాలి మరి ప్రభుత్వం. అక్టోబర్లోనే మనకు బతుకమ్మ కానుకగా గత ప్రభుత్వం చీరలు ఇచ్చేది, ఈ సంవత్సరం అయితే చీరల బదులు వాటిని నాణ్యత లేదని చెప్పేసి ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు అయితే కానుకగా ఇవ్వాలని వారి ఖాతాలో, అది కూడా రేషన్ కార్డులు ఉన్న వారికి ఆ రేషన్ షాప్ ద్వారా ఇక నేరుగా లేదంటే బ్యాంక్ అకౌంట్లో వేయాలని చూస్తున్నారు. అది కాకపోతే చీరలు గతంలో ఏ రకంగా పంపిణీ చేస్తారో ఈసారి క్వాలిటీ పెంచి ఇవ్వాలని చూస్తున్నారు. సో మొత్తం మీద అయితే అదేవిధంగా తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు కూడా దసరా పండుగ కానుక లోపే ఇవ్వనన్నారు కాబట్టి హెల్త్ కార్డులు కూడా సో ప్రభుత్వం సంబంధించి వచ్చినప్పటి నుంచి ఎటువంటి కార్డులు కూడా ఇవ్వలేదు కాబట్టి సో మొత్తానికి కొన్ని కార్డులు కొన్నింటిని చేర్పు మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నారు అన్నమాట.